నుండి రామ్జీకుంట, రామ్జీకుంట నుండి కత్వ చెరువు, మల్లంపేట కత్వ చెరువుకు వెళ్ళాల్సి ఉంది. అదేవిధంగా ఈ బల్జవాని కుంట ఎక్స్టెండ్ ఏంటంటే 1.8 ఎకర్స్గా నోటిఫై చేసిండ్రు. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ సింహపురి కాలనీ ఉందో, ఈ కాలనీ ఏర్పడినప్పటి నుండి రోడ్ల వ్యవస్థను ఏర్పాటు చేయలేదు. దాదాపు 300 పైచిలుకున్న అపార్ట్మెంట్లు వాళ్ళు దాదాపు కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టినా కూడా రోడ్లు వేయించకుంటే, డ్రైనేజ్ వేయించకుంటే కాలనీ ప్రజలే డ్రైనేజ్ వేయించుకున్నారు. మరి ఆ డ్రైనేజ్ తీసుకొచ్చి ఈరోజు వాళ్ళకు గత్యంతరం లేక ఇక్కడ ఏదైతే డౌన్లో ఉన్న చెరువులకు వెళ్తున్నాయి. అదేవిధంగా వర్షపు నీరు కూడా దాదాపు ఒక 400 పైచిలుకు క్యాచ్మెంట్ ఏరియా వర్షపు నీళ్ళు కూడా చిన్న 3 ఎకరాలు, 2 ఎకరాల చెరువులో కలుస్తుంది. అక్కడి నుంచి వెళ్ళి కిందికి వెళ్ళడానికి కనీసం పైప్ లైన్ కానీ, తర్వాత కనీసం ఏదైతే ఇరిగేషన్ టోపోషీట్కు సంబంధించి ఈ విధంగా ఇది బల్జవానికుంట, ఈ బల్జవానికుంట నుండి ఇది మియాపూర్ టు దుండిగల్ వెళ్ళే రోడ్డు. ఈ క్యాచ్మెంట్ ఏరియా నీళ్ళు అన్నీ కూడా ఇక్కడ రావాలి. ఇది బల్జవానికుంట, ఇక్కడ నుంచి వెళ్ళి రామ్జీ కుంట, ఇక్కడ నుంచి వెళ్ళి కత్వ చెరువు మల్లంపేట, అక్కడ నుంచి వెళ్ళి బొల్లారంకి వెళ్ళాల్సింది నీళ్ళు. అంటే ఇరిగేషన్ టోపోషీట్లో క్లియర్గా నాలా దాదాపు 6 మీటర్ల వెడల్పు నాలా సిస్టమ్ ఉన్నా కూడా ఈరోజు ఆ నాలాలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులు రోడ్లు కట్టుకొని నాలా పోకుండా నీళ్లు కనీసం బల్జవాని కుంట్లకు వచ్చిన మురికి నీరు కానీ వర్షపు నీరు కానీ బయటికి వెళ్లకుండా ఈరోజు దోమలతో, అదేవిధంగా కాలనీకి ఆ వర్షపు ఏదైతే మురుగునీరు వర్షపు నీరు కలవడం వల్ల మొత్తం కూడా ఈ ఏదైతే భూమిలో ఈరోజు మొత్తం మురికి నీరు వస్తుంది, బోర్లలో వాటర్ కూడా. ఈ విధంగా జరుగుతున్నా కూడా రోడ్లు కోటిన్నర పెట్టి కాలనీ వాళ్ళు డ్రైనేజ్ రోడ్లు వేయించుకున్నారు. మరి మున్సిపల్ అధికారులు ఎందుకు పట్టించుకోవడం? ఇరిగేషన్ అధికారులు ఇన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ గుర్తిస్తే ఈ ప్రజలైనా డెవలప్ చేసుకుంటారు కదా. అదేవిధంగా నాలా కూడా చెరువులో నీళ్ళు ఎటు పోవాలి? కింది చెరువుకు నిండినప్పుడు వెళ్ళాలి కదా రామ్జీ కుంటలకి. మరి ఇరిగేషన్ అధికారులు ఇప్పటికి కూడా నాలాను ఎందుకు తెరుస్తలేరు, ఎందుకు పట్టించుకుంటలేదు? మున్సిపల్ అధికారులకు ఇబ్బంది కలుగుతుంది. ఆ రామ్జీ కుంట నుండి ఏదైతే బల్జవాని కుంట నుండి రామ్జీ కుంటకు నీళ్ళు వెళ్ళడం లేదు, మాకు ఇబ్బంది కలుగుతుంది, దోమల సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య పెరుగుతుంది, గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూట్ అవుతుంది కూడా. ప్రజలు చాలాసార్లు మెమరాండం ఇచ్చినా కమిషనర్ పట్టించుకోడు, ఇరిగేషన్ అధికారులు పట్టించుకోరు. ఏదైతే సర్వే నెంబర్ 450 ఉందో అందులో 3.5 ఎకరాలు ఉంది, 2 ఎకరాలు చెరువు కింద తీసేలు, ఎకరం స్థలం ఎక్కడ పోయింది? ఆ ఎకరం స్థలం తీసుకొస్తే కాలనీకి పార్క్గా ఉపయోగపడతాయి. ఈ విధంగా దుండిగల్ మున్సిపాలిటీలో అనుమతులు లేని వెంచర్లకు రోడ్లు వేసి కోట్లాది రూపాయలు అండదండలు ఇస్తూ, అవకాశాలు ఇస్తూ, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్న మున్సిపల్ రెవెన్యూ అధికారులు ఈరోజు ఏదైతే కాలనీలో నిజమైన ప్రజలు ఉంటున్న కాడ డ్రైనేజ్తోని, రోడ్లతోని, చెరువులో పొల్యూటెడ్ అయిన వాటర్తోని ఇబ్బంది పడుతుంటే చేయడం చేతకాని అధికారులు, ఈరోజు ప్రజా సమస్యలు పరిష్కరించలేని అధికారులు, ప్రజాప్రతినిధులు ఈరోజు సింహపురి కాలనీలో ప్రజలకు సమాధానం చెప్పాలి. మంగళవారం రోజు ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపల్ ముగ్గురు అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. వచ్చి తక్షణమే చెరువును సర్వే చేసి ఎఫ్టీఎల్ గుర్తించాలి. అదేవిధంగా 450 సర్వే నెంబర్లో 3 ఎకరాల 3.2 ఏకర్స్ను గుర్తించి మిగతా స్థలం కూడా పార్క్ అభివృద్ధి చేయాలి. చెరువులకి డ్రైనేజ్ కలవకుండా మున్సిపల్ అధికారులు తక్షణమే చెరువును డైవర్ట్ చేయాలి. ఏదైతే బల్జవాని కుంట నుండి రామ్జీ కుంట నుండి రామ్జీ కుంట దాకా నాలా ఏదైతే టోపో షీట్లు ఉందో దాన్ని తక్షణమే తెరవాలి. అదేవిధంగా కాలనీలో ఉన్న సమస్యలు కూడా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకొని సమస్యను పరిష్కరించి ఏదైతే గ్రౌండ్ ఏదైతే పొల్యూషన్ ఏదైతే నా నేలలో పొల్యూషన్ని తక్షణం తగ్గించే విధంగా బల్జవాని కుంటకున్న అన్ని సమస్యలు పరిష్కరించాలని, పరిష్కరించని ఎడల అధికారులపైనే ఫిర్యాదు చేస్తాం. అధికారులపైననే హైకోర్టుకి వెళ్ళి కేసు పెడతాను. నేను చెప్తున్నా, ఇప్పటిదాకా అధికారుల మీద కేసు పెట్టి హైకోర్టులో కేసు వేయలేదు. దీని మొత్తాన్ని కూడా మున్సిపల్ ఇరిగేషన్ అధికారులే బాధ్యత వహించాలి. మరి చెరువులోకి మురికి నీళ్ళు పోతుంటే మురికి నీళ్ళను డైవర్ట్ చేయాల్సిన మున్సిపల్ కమిషనర్ ఎందుకు చేస్తలేడు? ప్రైవేట్ వెంచర్లకు రోడ్లు వేయించే మున్సిపల్ అధికారులు, సహకరించే రెవెన్యూ అధికారులు ఇక్కడ ఎందుకు కాలనీ సమస్యలు పట్టించుకోవడం లేదని ప్రశ్నిస్తున్నాం. ఇరిగేషన్ అధికారులు దొంగ ఎన్ఓసీలు ఇచ్చి దోసుకోవడం తప్ప ప్రజలకు ఇబ్బంది కలుగుతుంటే చెరువులో నీళ్లు ఎక్కువైనప్పుడు కిందికి పోయే కాలువలు తవ్వలేని అధికారులు ఈరోజు చెరువులను ఎట్లా పరిరక్షిస్తారని అడుగుతున్నాం మేము.